ఏంటిది?
హాస్పిటల్ తీసుకుపోయినా.
హాస్పిటల్ తీసుకోగానే అయిపోయిందా?
మరి ఏం చేయాలి?
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం. ఆడ
ఎందుకు కొరుతాను?
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
ఇక్కడ మాట్లాడుతా అంటే పోతావేంది? నేను ఇక్కడ మాట్లాడే షెట్ అంత మనిషిని మాట్లాడతాను, నీ కళ్ళు కనిపిత్తలేవా? ఇట్రా.
గట్ట నడిచి వచ్చి గేటులన్నీ దాటుకొస్తే గిట్ట దడలు పుట్టి దమ్ము దమ్మారే.
ఎట్లున్నది, తిన్నవా అది అని అరుచుకున్నావా? మంచిదే మంచిది.
అరుచుకుంటా అరుచుకుంటా.
పడిపోయా పడిపోయా.
చూసుకుంటానవా నన్ను రోజు?
చూసు చూసుకుంటున్నా, గుడ్లలో పొడుస్తా, చూసుకుంటున్నా.
పోతాండు, అక్కడనే ఉంటాండు. పొద్దుగాల పోయి సాయంత్రం వస్తాడు. Hello friends, hi, welcome back to our channel Sravan Diamond Family. ఈరోజు Sravan అయితే ప్రాంక్ చేస్తున్నా. నా మీద చాలా ప్రాంక్లు చేసిండు కదా, ఇప్పుడైతే నేనే చేద్దామని ఫిక్స్ అయినా. నాకు కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకని నేనైతే కేఫ్కి పోతలేను ఒక ఫోర్ డేస్ నుంచి. ఇప్పుడైతే ఏం ప్రాంక్ చేస్తా అంటే, నువ్వు నాకు ఫీవర్ వచ్చినా కూడా పట్టించుకుంటలేవు, కేఫ్లోకి పోతాను, రాత్రిపూట వస్తాను, నన్ను పట్టించుకుంటలేవు నువ్వు అసలే, అది ఇది అని చెప్పేసి అయితే ప్రాంక్ చేస్తా.
దగా దగా.
వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు, మొహం కడుక్కొని పోయిండు. ఇది నా ఫోనే యాక్చువల్గా. సో ఇప్పుడైతే ప్రాంక్ చేస్తా, గట్టిగా చేస్తా. ఎట్లా అంటే ఇక ఫుల్ ఘోరంగా తిడతా ఇక తిడతా ఇక. అంటే పట్టించుకుంటలేడని కాదు, పట్టించుకుంటుండు, కానీ అట్లా ఉట్టిగా చేద్దామని చెప్పి చేస్తున్నా. కొంచెం ప్రేయర్ చేయండి నా హెల్త్ బాగుండాలని చెప్పేసి. కొంచెం జ్వరం, సర్ది అన్నీ వచ్చేసినాయి. వస్తున్నట్టున్నాడు, మైక్ దాచి పెడతా. నేను మైక్ అయితే దాచిపెట్టేసిన, మైక్ అయితే దాచిపెట్టిన. ఈ అవ ఇవ్వోటి కొమ్ములు లెక్కొస్తున్నాయి. ఆ మైక్ దాచిపెట్టిన, వస్తాడు. పాపాయ్ నా ముందైతే అద్దం ఉన్నది, అట్లా అద్దంలో చూసుకుంటా కవరింగ్ చేసుకుందాం. ముఖం కడుక్కున్నావా? పెట్టాలా అన్నం?
వేసుకుంటా.
అబ్బా, ఏ రోజు నువ్వే వేసుకుంటానవా?
అవును, మరి నేను వేసుకుంటున్నా.
నీ మొహం.
వచ్చేసరికి లేట్ అవుతుంది, తినేస్తున్నాను.
నేను తింటే నీకైతే పెడతాను కదా. ఇక గీ ఫ్రిడ్జ్లో పెట్టి రాపో. తా
కొంచెం ఎప్పుడు పెట్టినవేది బయట?
మధ్యాహ్నం నువ్వే తాగినావు.
తొందరరా పెట్టి.
ఏంటి తాకరాదు?
నాకు అద్దు.
గీ బుట్టకంతా ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఏ నాకు అద్దు. తాగితే నువ్వే గుట్ట గుట్ట తాగి పెట్టు, గుట్ట గుట్ట తాగి పెట్టు. ఏమైనా పోతాండు, అక్కడనే ఉంటాండు. పొద్దుగాల పోయి సాయంత్రం వస్తాడు. రాత్రి టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
మనిషి ఉన్నప్పుడు మాట్లాడాల్సి, పోయినప్పుడు గులుగా కానీ ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
పోతా అన్నావు, జ్వరం వచ్చింది, ఏది లేదు, ఏది పట్టించుకునుడు లేదు.
గోళీలు తెచ్చినా కదా.
ఆ గోళీలు తేవంగానే అయిపోయిందా?
ఆ, మరి ఇంకా ఏం కావాలి?
ఆ, ఏం కావాలా నీకు?
ఆ,
జ్వరం వచ్చినప్పుడు పాలు, రొట్టె, డబల్ రొట్టె అన్నీ చేసి పెట్టలే నేను?
డబల్ రొట్టె కూడా చేసినావా నువ్వు?
డబల్ రొట్టె చేయలే, రొట్టె చేసిన.
ఏదో తేడాగా ఉందేంటి? అంటే అది.
ఆ,
ఇట్లా తీసుకొచ్చినావు, హాస్ప హాస్పిటల్లో చూపించినావు, కథం. పొద్దుగాల పోతావు, పోయి రాత్రి పన్నెండు గంటలకు వస్తాను.
మరి మరి ఎవరు చూసుకుంటారు మీ తాత?
మరి కనీసం మంచిగా లేదు అని మధ్యలో రావాలని తెలియదా? ఏ లే పాపాయ్, అన్ని యాక్టింగ్లు చేస్తావు కానీ.
ఓవరాక్షన్ తగ్గింది కొంచెం ఉంది అంతే.
తగ్గి తగ్గింది, తక్కువైంది, తక్కువ కాలే అని నేను అంటలేను కానీ నువ్వైతే పట్టించుకోకు. నా మీద ప్రేమ తగ్గిపోయింది పాపాయ్ నీకైనా కూడా.
కళ్ళలోన కలలు అన్నీ కథ.
ఏం అవసరం లేదు.
పిచ్చిదానివా?
ఏ పో.
పొద్దుగాల షా నువ్వు నువ్వు తీస్తావా షాప్ మరి? నువ్వు తీస్తావా?
కనీసం మధ్యలో ఫోన్ చేసి తిన్నావా అని అడుగుతానవా?
అరే ఏడా హాసిని, నేను కౌంటర్ మీదనే ఉంటున్నా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
కౌంటర్ మీద ఉంటే ఫోన్ చేయొద్దు, తిన్నావా అని అడగద్దు అని ఏమన్నా రూల్ ఉన్నదా?
నువ్వు ఫోన్ చేసినప్పుడు ఎవరో ఒకరు చేస్తున్నారు.
అయితే వేరేటోళ్ళ ఫోన్లో అయితే మాట్లాడనీకి టైం ఉంటుంది కానీ గిడ కూసో. కనీసం
అన్న అన్నం తినొద్దా?
అన్నము పెడతా దా, నేను పెడతా దా. మళ్ళా నేనేమో శాతనై చేత కాకున్నా కూడా అన్నం వండుతా, కూర వండుతా. నువ్వేమో బిర్యానీ తెచ్చుకో.
అరే పిచ్చిదానివా, బిర్యానీ నేనేం తెచ్చుకున్నా? ఫైవ్ బే వాళ్ళ ఇంట్లో, రహీం బే వాళ్ళ ఇంట్లో దావత్ అయిందంట, వాళ్ళ పాప బర్త్డేనంట, తెచ్చి ఇచ్చారు.
మరి చెప్పవా నువ్వు మా వైఫ్ ఇంట్లో కష్టపడి వండింది అన్న నాకు వద్దని?
ఇది కథ కాదు జీవితం.
అన్నం కూడా కష్టపడి వండుతారా? అందులో రెండు గిలాసాలు నీళ్ళు పోస్తే అవుతుంది, కష్టపడి వండు.
ఆ కూర కూర ఎవరు కట్ చేయాలి కూరగాయలు?
కూరగాయలు కట్ చేయాలి, వండాలి. చేత కాకపోయినా కూడా వండుతున్నా. నేను తినకున్నా కూడా నేను తినకున్నా కూడా వండి పెడతాన్నా. అదేమో ఖరాబ్ ఇప్పుడు.
రేపు పొద్దుల పులిహోర చేస్తుంది పాప. ఎందుకు
నేను పులి పులిహోర తినా, పిల్లిహోర తినా. రేపు పొద్దుగాల పులిహోర చేస్తా. పులిహోర అది పులిహోర కాదు, అది పులిగోర కాదు, అది పులిహో పులిహార.
పులిహారనే పులిహో
పులిగోర అట, పులిగోర ఇంకా నయము.
నీలో ఉన్నది నేనేనా నేనేనా నేనేనా?
పులిహోర.
ఏ వేస్ట్ పాపాయి నువ్వు. జ్వరం వచ్చినా పట్టించుకో, ఏది పట్టించుకో.
పాపాయ్ నేను అడిగిన దానికి ఎస్ఆర్ నో రెండే చెప్పు.
ఏంటిది?
హాస్పిటల్ తీసుకుపోయినా.
హాస్పిటల్ తీసుకోగానే అయిపోయిందా?
మరి ఏం చేయాలి?
ఆడదే ఆధారం ఆమె ఓంకారం. ఆడ
హాస్పిటల్ తీసుకోగా అయిపోతే ఏం చేయాలి?
ఎందుకు కొరుతాను?
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
ఎందుకు కొరుతాను?
కొడుతున్నామేంది?
హాస్పిటల్ తీసుకుపోగానే అయిపోయింది ఇక. మరి మనిషికి శాతన అవుతుందా? మరి బతికిందా సచ్చిందా ఏది లేదా?
కాదు పాప, ఏం బంద్ చేయమంటే బంద్ చేస్తా, దాని ఏం లేదు.
నేనేం నిన్ను బంద్ చేయమంటలేను.
మరి బంద్ చేయొద్దు, నిన్ను చూసుకోవాలి అంటే ఏ నుంచి అవుతుంది? కొడుతున్నావు.
ఈ ఒర్రుడైతే ఈ ఒర్రుడైతే వచ్చింది, బాగా వస్తుంది ఒర్రుడైతే. ఒర్రుడైతే బాగా వస్తుంది. అవసరం లేదు పో.
బాగా వస్తుందా? బాగా వస్తుంది వస్తుంది.
ఇక గిట్ల అయితే ఇక నాతో కాదు పాప. ఇక పోతా మా ఇంటికి పోతాను. ఇక షాప్ తెరుచుకో మూసుకో, తెరువు ముయ్యి, తెరువు ముయ్యి, నాకు అవసరమే లేదు. ఇక పోతా నేను చక్కగా. పొద్దున్న లేస్తావు, ఆ టిఫిన్కి ఏమన్నా చేయాలంటే అది తెచ్చి పెడతావు, కథం పోతావు.
మరి ఏ ఎప్పుడు వెళ్తారే షాప్కి? ఎప్పుడు పోతారు?
ఈమె ప్రవర్తన, ఈమె మాటలు అన్నీ కూడా బాధాకరంగానే ఉంటుందన్నమాట.
ఎప్పుడు వెళ్తారే కాదడా, ఎప్పుడైనా వెళ్ళు, కానీ నాకు కొంచెం అన్నా చూసుకో నన్ను అని చెప్తానా. ఏ ఇవన్నీ కాదు, ఏ నేను కొంచెం మంచిగా అయ్యేదాకా మా ఇంటికి పోయేసి వస్తా నేను. ఇక నువ్వు
నీ ఇంటికి పోవాలని ఉన్నదని చెప్పు, అర్థమైందా?
ఇంటికి పోయేదాన్ని అయితే ఏలే ఏలే.
నడిచి వచ్చి గేటులన్నీ దాటుకొస్తే గిట్ట దడలు పుట్టి దమ్ము దమ్మారే.
ఏందే కొడుతున్నావేందే?
ఇంటికి పోయేదాన్ని అయితే మంచిగా లేనప్పుడే పోతును. అయినా రెండు రోజులు ఆగరాదు మంచిగా, కానీ నేనే వచ్చి కేఫ్లో కూర్చుంటా.
అప్పుడు చెప్తా.
ఇవాళ నేను చాయ్ చేసిన మంచిగా ఉందని ఇంకొకటి పోసుకొని.
ఇవాళ నేను చాయ్ చేసిన మంచిగా ఉన్నది ఇవన్నీ చెప్పనీకి వస్తుంది కానీ కనీసం మరిగా నీకు మంచిగా లేదు, ఏమన్నా తింటావా?
ఇట్లా
ఏది లేదు. చాలు కానిలే, నువ్వేం డాక్టరు కాదు.
బ్లడ్ ప్రె బ్లడ్ ప్రెషర్ మంచిగా ఉంది.
లే నా అన్నీ మంచిగానే ఉన్నాయి. లే లే జరుగు.
ఎవ్వడంట ఎవ్వడంట
ఏలే
ఏమైంది ఏమైంది? తగ్గింది కదా.
ఏ పాపాయిలే, ఏహే నాకంత పిచ్చిలేస్తుంది.
అంత చీదర కొట్టాడు చేయకే చెప్తున్నా.
ఏం చిదరగొట్టినట్టు?
ఒక్కసారి అన్నం అయిపోయింది ఇక. ఎందుకు కొరుతున్నావు అట్లా?
రోజు చెప్తాను కొంచెం ఫోన్ చేయి.
ఇప్పటిదిప్పుడు ఇప్పటిదిప్పుడే అయిందా నీకు? ఇప్పటిదిప్పుడే?
మరి టైం ఎంత అవుతుంది ఒకసారి ఆ వెనక ఫోన్ ఉన్నది, నీ ఫోన్లో చూడు టైం.
అవును టైం అవుతుంది, బంద్ చేసుకొని వచ్చేసరికి టైం అవుతుంది.
ఏం తినచ్చినావు బయట? బేవ్ బేవ్ అంటాను.
అమ్మ థమ్స్ అప్ ఇచ్చినావు కానీ ఇప్పుడే.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
బేవ్ ఏవ్ అంటాండు.
ఇప్పుడు థమ్స్ అప్ ఇచ్చినావు కానీ నువ్వు.
మధ్యాహ్నం తిన్నా అన్నం ఇప్పుడు థమ్స్అప్ తాగితే బేవుమంటావా బేవుమంటావా?
బేవ్ అనపోతే బేవ్ అనపోతే ఏమంటారు?
నువ్వు ఎందుకు కొడతాను నన్ను?
ఇట్లా కొట్టుడా ఇది? అంత కొత్త కొత్తగా చేస్తున్నావు అంత.
ఏ లే ఏ అంత జరగలే.
దా
ఏ ఏ ఈడ మాట్లాడుతా అంటే పోతావేంది? నేను ఈడ మాట్లాడే షెట్ అంత మనిషిని మాట్లాడతాను, నీకు కళ్ళు కనిపిత్తలేవా? ఇట్రా.
ఏ సండే లాంటి లైఫ్ మండేలా మండుతోంది. ఈ
ఎవరు చెట్టు ఎవరు?
నువ్వు రేపటి నుంచి వచ్చి కాసేపు ఉండి
వచ్చి అత్తన్న పైన పాపాయ్ పాపాయ్
నువ్వు నన్ను డైవర్ట్ చెయ్యకు, డైవర్ట్ చెయ్యకు నన్ను, అర్థమైందా?
పేత
డైవర్ట్ చెయ్యకు, అర్థమైందా?
పేత అన్నం వేసుకొని వత్తా.
పోయత్తు కానీ ఇట్రా ఇట్రా.
పేత పేత
గాలియై గంధమై మేని మే తాకెనో.
అబ్బా లే జరుగు ఫస్ట్. రేపటి నుంచి మంచిగా ఫోన్ చేసి కొంచెం రా, మధ్యాహ్నం పూట వచ్చి జర చూసుకుంటేనా మంచిదే మంచిది, లేకపోతే
అచ్చి అచ్చి
పడిపోయా పడిపోయా.
దురద పెడుతుందని ఇట్లా అన్నా నేను, ఓవర్ యాక్షన్ చేయకు.
అచ్చి ఇట్రా.
గ్రహచారం గదిలోకి దూరింది. దొర
కాదు, రేపటి నుంచి నువ్వు మధ్యాహ్నం కొంచెం సేపు వచ్చి చూసి ఎట్లున్నా తిన్నావా అది అని అరుచుకున్నావా మంచిదే మంచిది.
అరుచుకుంటా అరుచుకుంటా.
లే
నైటిలో నాటగా నైటింగల పాడనే ఓ.
లేకపోయింది అనుకో చక్కగా వెళ్ళిపోతా పాపయ్య, నేను చెప్తానా.
నువ్వు పోయే,
నువ్వు ఫస్ట్ తీయి నాకు చేయి నాకు లే.
నువ్వు పో, నా కోసం వచ్చేటోళ్ళు వందల మంది ఉన్నారు.
వందల మందిని రప్పించుకో, వందల మంది వస్తారట నీకు, వందల మంది వందల మంది.
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
ఏలే
Love you love you love you love you.
ఏలే నువ్వులే.
అన్నమైందా?
నేను వెయ్యా వేసుకో. ఇట్రా ఒకసారి, నేను ఎత్తగానే ఇట్రా ఇటు. అబ్బా కనీసం ఇప్పుడన్నా రా రాదు పిలిచినప్పుడు.
కనీసము అది ఇది అనకు హాసిని, నేను పిలిచినప్పుడల్లా వస్తున్నా, కనీసం అది ఇది అంటే ఎట్లా?
ఇట్రా అన్నం పెట్టాలా?
ఎందుకు గుంజుతున్నావే?
చూసుకుంటానవా నన్ను రోజు?
చూసు చూసుకుంటున్నా, గుడ్లలో పొడుస్తా, చూసుకుంటలేనా?
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
చైనీస్ దాని లెక్క ముఖం వేసుకొని. ఇప్పుడు నువ్వు అన్నం వేస్తావా వేయవా?
వేస్తా అనే పిలిచినా కదా.
మరి దా మరి వేస్తుదా. వేసుకరా పోయే.
వేసుక తాగు.
వేసుకత్తావా అంటే వేసుకరా మరి, వేసుకత్తా అంటున్నావు.
తోం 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 తోం.
ఎందుకు అంత అంత సీరియస్ ఎందుకు అవుతాను?
లేట్ అవుతుంది హాసిని, టైం ఎంత అవుతుంది చూస్తున్నావా?
ఎంత అవుతుంది?
అరే నువ్వు వేస్తావా నేను వేసుకోవాలా?
వేస్తా అనే పిలిచినా కదా.
మరి ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ప్రాంక్ చేసిన నిన్ను.
బోయవాని వేటుకు గాయపడి.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
ఎలా పెట్టినావే
డ్రెస్సింగ్ టేబుల్
పాప? టైం ఏంది? నువ్వు ఏంది ఏంది హాసిని నువ్వు?
మరి నువ్వు ఇగో పోయినసారి కూడా గాయస్ చూసిర్రు కదా, నాకు తెలిసి ప్రాంక్ అని అని అంటాడు.
నేను అప్పుడే అనుకున్నా,
ఇప్పుడు కూడా నేను అప్పుడే అనుకున్నా.
సడన్గా కోపం అయ్యేసరికి నేను అప్పుడే అనుకున్నా
ఏమని అనుకున్నావు?
ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా?
ముక్కుల ముక్కులు ఇట్లా ఏలు పెట్టుకుంటే ప్రాంక్ ఏమన్నా చేస్తావు అనుకున్నావా? గైస్ ఫ్రెండ్స్, ఇదైతే ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? బాయ్.